గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. నవ్వుకోవడం కూడా 10 మందితో కలిసి నవ్వుకోవాలండి, ఒక్కళ్ళమే నవ్వుకోకూడదు. ఈ వీడియో చేయడానికి కారణం కూడా అదే. నాకెవరో 2-3 వీడియోస్ పంపించారు నిన్న కామెంట్ సెక్షన్లో. ఏంటా ఆ వీడియోస్ పరిశీలిస్తే ఏదో మొత్తానికి ఒక షాపుకు సంబంధించిన ప్రచారం అది. ఆ షాపుల్లో ఇత్తడి విగ్రహాలు అవన్నీ కొన్న వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరుగుతున్నాయంట. ఆ షాప్కి వచ్చిన కస్టమర్లతో కూడా చెప్పించేస్తున్నారు కెమెరా ముందు పెట్టి, మా షాపులో విగ్రహాలు కొన్న వాళ్ళ జీవితాల్లో గొప్ప గొప్ప అద్భుతాలు జరిగిపోతున్నాయి, వాళ్ళు కుబేరులైపోతున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు, కష్టాలు తీరుతున్నాయి, అనారోగ్యాలు తగ్గుతున్నాయి. ఇలాగా ఆ షాప్కి వచ్చిన కస్టమర్ ఒక ఆమె ఇండైరెక్ట్గా నన్నే తిట్టడం, నేను తీవ్ర దేవతా పూజలు అవన్నీ గృహస్థులకు అంత క్షేమం కలిగించేవి కాదు, చేయకూడదు అన్నానట. ఆవిడ చాలా కోపం వచ్చిందట, కానీ ఆవిడ చేసిందట. చేసినాక చకచక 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 వాళ్ళ ఇంట్లో అద్భుతాల మీద అద్భుతాలు జరిగిపోతున్నాయట. వాళ్ళ ఇంట్లో ఆమెకి ఎటు చూసినా తీవ్ర దేవతలు గోచరిస్తున్నారంట. ఆ వీడియో అంతా విన్నాక నాకు అర్థమైంది ఏంటంటే, అజ్ఞానము అనే డిజార్డర్, ఒక మానసిక రుగ్మత ఇంత తీవ్రంగా ఉంటుందా అనిపించింది నాకు. ఇప్పుడు స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేసిన తర్వాత 4 రూల్స్ నోట్ బుక్ ఇస్తారు. 4 రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్కి గీతకి పైకి కిందకి వెళ్లకుండా ABCDలు రాయరా బాయ్ అని అలా కొన్నాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. తర్వాత పిల్లలు పెద్ద అయిన తర్వాత కూడా ఆ 4 రూల్స్ నోట్స్లోనే రాస్తారా చెప్పండి? అది ప్రాక్టీస్ అయిన తర్వాత తెల్ల కాగితం మీద నీట్గా లైన్గా గుండ్రంగా రాసేస్తారు, స్పీడ్గా చకచక. అవునా కదా? మనకి రకరకాల స్తోత్రాలు ఉంటాయి. లక్ష్మీ అష్టకము, కృష్ణాష్టకము, ఇలాగ రకరకాలు ఉంటాయి. దుర్గాష్టకము, సుబ్రహ్మణ్యాష్టకము, శివాష్టకము, బిల్వాష్టకము. దాని కింద ఒక ఫలితం చెప్పుంటుంది. ఇది చదివిన వాళ్ళకి సుఖం కలుగుతుంది, శుభం కలుగుతుంది, సంపదలు ప్రాప్తిస్తాయి, ఆయుష్ ప్రాప్తిస్తుంది. ఇలాగా మనం ఏం చేస్తామంటే ఆరంభంలో మన శ్రద్ధ పరమాత్మ యందు కుదరడం కోసం, ఆ పరమాత్మను తెలుసుకోవడానికి ప్రయత్నము ఆరంభం చేయడం కోసం, సాధన ఆరంభం చేయడం కోసం శ్రద్ధ కుదరాలి, మనసు కలగాలి. కాబట్టి ఇలాంటి భౌతికమైన ఫలితాలు అక్కడ చూస్తాము కాబట్టి ఆకర్షణీయంగా ఉండి ముందు మనం సాధన మొదలు పెడతాం. ఈ స్తోత్రం చదివిన వాళ్ళు ఆయుష్మంతులై ఉంటారు, ఆయుష్ కలుగుతుంది, కీర్తి కలుగుతుంది, యశస్సు కలుగుతుంది అని ఆల్మోస్ట్ ప్రతి స్తోత్రం కింద రాసి ఉంటుంది ఫలస్మృతి. ఆ స్తోత్రము కొన్ని సంవత్సరాల నుండి 3 పూట్ల చదివిన వాళ్ళు మధ్యలోనే ఎందుకు వెళ్ళిపోతున్నారు? వాళ్ళందరూ నిండు నూరేళ్ళు ఆయుష్మంతులే ఉంటున్నారా చెప్పండి? సూర్యాష్టకం పఠించిన వాళ్ళకి రోగాలు రావు అని ఫలస్మృతి ఉంటుందండి. సూర్యాష్టకం చదివిన వాళ్ళకి ఎప్పుడు రోగాలు రావడం లేదా? అంటే ఏమిటంటే ఈ స్తోత్రాలలో ఉండే ఫలస్మృతులన్నీ కూడా కొంతవరకు నిజము, కొంతవరకు మనల్ని ప్రోత్సహించడం కోసము, ఆరంభంలో సాధకుడిని భగవంతుడి దగ్గర కూర్చోబెట్టడానికి ఆకర్షించడం కోసం రాసినవి. సరే, ఆరంభంలో ఆకర్షించబడతారు, అలాగే కొన్ని ఫలితాలు కూడా వస్తాయి. పిల్లాడికి చాక్లెట్లు ఇస్తేనే, కొట్టకుండా ఉంటేనే, రకరకాల బహుమతులు ఇస్తుంటేనే స్కూల్కి వెళుతూ ఉంటాడు. తర్వాత నిదానంగా మనిషి రెండో స్టెప్ జ్ఞానము కోసం ప్రయత్నం చేయాలి. ఏ పరమాత్మ చేత నీవు ఆకర్షించబడ్డావో ఆ పరమాత్మను పొందడం కోసం సాధన అనేది మొదలు పెట్టాలి. ఆ పరమాత్మని అన్వేషించడానికి ప్రయత్నం చేయాలి. సాధన ద్వారా ఎవరికైనా సరే ఆత్మ సాక్షాత్కారం అనేది ఒకటి కలుగుతుంది. గొప్ప గొప్ప ఆత్మ సాక్షాత్కారం కలిగి పరమాత్మని పొంది పరమాత్మను దర్శించిన యోగులు, మహర్షులు, ఋషులు కూడా జబ్బు పడ్డారు, బాధలు అనుభవించారు, శరీరాలు వదిలేశారు, నూరేళ్లు ఆయుష్తో ఏం బ్రతకలేదు. మనకి ఎప్పుడు ఇవన్నీ తెలుస్తాయంటే కాస్తైనా హిందువులు ఖాళీగా ఉన్నప్పుడు రోజుకు ఒక 5 నిమిషాలు భగవద్గీతలో 2 శ్లోకాలైనా సరే చదివి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే ఇవన్నీ తెలుస్తాయి. సరే, ఇప్పుడు ఇంతకీ ఈ సదరు నన్ను తిడుతూ వీడియోలు చేసిన వాళ్ళు ఏమంటున్నారంటే, నాకు ఒక షాప్ ఉంది, ఈ వారాహి విగ్రహాలు ఇవన్నీ అమ్మడం మొదలుపెట్టిన తర్వాత 3 షాపులు 4 షాపులు కొనుక్కున్నాను. మరి ముస్లింలు ఒక చిన్న షాపు రోడ్డు మీద బండి వేసుకొని వ్యాపారం మొదలుపెట్టిన వాడు 12 షాపులు సెంటర్లో కొనుక్కుంటున్నాడు. ఎక్కడి నుండి వస్తున్నాయి? అతను చేయడం లేదే. ఇలాంటి తీవ్ర దేవతలు కానీ లేదంటే సాత్విక దేవతలు కానీ ఫలితం ఆశించి పూజలు వ్రతాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి ఒక ముస్లింకి? అల్లాకు 5 సార్లు నమాజ్ చేసుకుంటాడు అంటే ఇదంతా అల్లా మహిమ, ఆ అల్లాలో మహిమలు ఉన్నాయి, ఆ అల్లా దేవుడు అని హిందువులు నమ్ముతారా? విదేశాలలో మొత్తం క్రిస్టియానిటీని నమ్మే వాళ్ళు ఉన్నారు. ఆదివారం వస్తే చర్చికి వెళతారు, బైబుల్ చదువుతారు. వాళ్ళల్లో బోలెడు మంది కుబేరులై ఉన్నారు, చక్కగా సుఖాలు అనుభవిస్తున్నారు, మంచి లైఫ్ స్టైల్ ఉంటుంది వాళ్ళకి. భౌతికమైన సుఖాలు మనకంటే కూడా ఎక్కువగా అనుభవించే దేశాలన్నీ కూడా క్రిస్టియన్ కంట్రీసే కదా. ఎవరు ఇస్తున్నారండి? శివుడు ఇస్తున్నాడా? వెంకటేశ్వర స్వామి ఇస్తున్నాడా? అమ్మవారు ఇస్తుందా? గణపతి ఇస్తున్నాడా? ఎవరు ఇస్తున్నారు? వాళ్ళు ఎవరు పూజించరే, వీళ్ళెవరో కూడా తెలియదే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏం జరుగుతుంది అనేది భగవద్గీత అధ్యయనం చేస్తే అర్థమవుతుంది. సదరు మహిళ ఏం చెప్తుంది? నా భర్తకి బ్రెయిన్ స్ట్రోకో హార్ట్ స్ట్రోకో ఏదో వచ్చేసింది, హాస్పిటల్ తీసుకెళ్ళి రాత్రంతా వారాహి వజ్ర కవచమును వాళ్ళ నరసింహస్వామి మంత్రము తెగ చదివేశాను, ఆగింది. మరలా రెండెందుకు? ఎవరో ఒకరు తీర్చలేరా అంటే మీకు అనుమానం అనమాట. ఒకళ్ళని ఎందుకు నమ్ముకోవడంలే, పనిలో పనిగా ఇంకో నరసింహస్వామి వెంకటేశ్వర స్వామి కూడా నమ్మేసుకుంటే ఎవరో ఒకరు కాపాడతారు కదా అని. అంటే ఈ ద్వైత భావం మీలో పెట్టుకొని మీకు పట్టుకున్న ఒక దేవత పట్ల నమ్మకం లేదు, మరలా ఇంకొకళ్ళని చెరిగిపోయడం. నా వీడియోస్ కొన్ని వందల వీడియోస్ ఉన్నాయి గోవింద సేవ ఛానల్లో. ఇప్పటి వరకు కృష్ణుడికి పూజ చేస్తే ఈ ఫలితం వస్తుంది అని నేను ఒక్క మాట అయినా అన్నాను అని నిరూపించండి. కృష్ణుడి విగ్రహం పెట్టుకుని పూజలు చేయండి, ఈ ఫలితం వస్తుంది అని ఒక్క మాట అయినా అన్నానా? ఒక పూజ కానీ వ్రతం కానీ చేసి మీకు చేసుకోండి అని చేసి చూపించానా? నేను ఇంకా 4 రూల్ నోట్స్లోనే రాసుకుంటూ కూర్చుంటాను, అదే గ్రేటు, ఈ సత్యభామ తెల్ల కాగితం మీద రాసే ఉంటుంది అంటే ఎవరు తప్పు? అది మీ అజ్ఞానం. జన్మంతా కూడా నేను రకరకాల ఫలితాల కోసమే పూజలు చేసుకుంటూ కూర్చుంటాను, ఇంతకు మించి అడుగులు ముందుకు వెయ్యను, నాకు ఇదే కరెక్ట్ అంటే నీకు అదే కరెక్ట్, నువ్వు అలాగా ఉండు. కానీ సనాతన ధర్మము ఉన్న చోట ఉండకరా, అడుగులు ముందుకేరా, పరమాత్మను అన్వేషించు, తెలుసుకో, పరమాత్మలో కలిసిపో అని చెప్తుంది. నేను అది ప్రచారం చేస్తున్నాను, భగవద్గీత ప్రచారం చేస్తున్నాను. మ్యాజిక్కుల కోసమే పూజలు, అద్భుతాల కోసమే పూజలు అయితే ఈ అద్భుతాలు ముస్లిమ్స్ ఇంట్లో ఎలా జరుగుతున్నాయి, క్రిస్టియన్స్ ఇంట్లో, జైనుల ఇంట్లో, బౌద్ధుల ఇంట్లో, వీళ్ళందరూ ఇళ్లలో ఎలా జరుగుతున్నాయి, నాస్తికుల ఇళ్లలో కూడా జరుగుతున్నాయండి అద్భుతాలు. నాస్తికులు కూడా బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ స్ట్రోకులు వచ్చేసి వాళ్ళు కూడా బాగుపడుతున్నారు. నాస్తికులు కూడా ఆయుష్మంతులై నూరేళ్ళు బ్రతుకుతున్నారు. వాళ్ళ ఇళ్లలో కూడా పిల్లలకి పెళ్లిళ్ళు కుదురుతున్నాయి, వాళ్ళ కోడళ్ళకి కూతుర్లు కూడా నీళ్లు వేసుకుని పిల్లలు పుడుతున్నారు. వాళ్ళు కూడా ఇల్లు మేడలు కొనుక్కుంటున్నారు, వాళ్ళకు కూడా ఐశ్వర్యం ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తుంది? నాస్తికులకి ఒక్క పూజ కూడా చేయరే.
పూజ ప్రతిరోజు ఖచ్చితంగా అందరూ చెయ్యాలి. ఆరంభంలో భగవంతుడి దగ్గర నిన్ను కూర్చోబెట్టాలి, నీ చేతిలో ఒక చాక్లెట్ పెట్టాలి కాబట్టి ఈ ఫలితం వస్తుంది, ఆ ఫలితం వస్తుంది అనేసి మొదలెడతారు. ఫలితాలు కూడా వస్తాయి. నిదానంగా పరమాత్మను అన్వేషించగలగాలి. మీ ఇత్తడి కొట్లు ప్రచారం చేసుకోవడానికి, కస్టమర్స్ ఆకర్షించడానికి నన్ను తిట్టిస్తే ఈ దేశంలో పెద్ద పెద్ద జ్యువెలరీ షాపులు, ఈవెన్ బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీతో సహా మొత్తం అంతా ముస్లిం స్వాధీనంలో ఉంది. వాళ్ళు ఏ దేవతకి, తీవ్ర దేవతకి పూజలు చేస్తే అంత ఐశ్వర్యం వచ్చి పడింది. నీ కర్మ నువ్వు సక్రమంగా చేస్తే, క్రమశిక్షణగా చేస్తే, ప్రణాళికాబద్ధంగా చేస్తే ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఈ భర్తలకి బ్రెయిన్ స్ట్రోకులు, హార్ట్ స్ట్రోకులు వస్తుంటే మీరు ఆసుపత్రులు తీసుకుపోతారా లేదా? ఏ ఇంట్లోనే పెట్టి వారాహి పూజ చేయించుకు లేచి కూర్చున్న వాళ్ళు కర్మ సక్రమంగా చేయమనే భగవద్గీత చెప్తుంది. ఫలితాలు ఆశించవద్దు, ఇచ్చేవాడు నేను, ఎప్పుడు ఇవ్వాలో ఎలా ఇవ్వాలో నాకు తెలుసు అని భగవద్గీత చెప్తుంది. నేను భగవద్గీతను ప్రచారం చేస్తున్నా. రకరకాల ఫలితాల కోసం, రకరకాల కోరికల కోసం, రకరకాల దేవతల వెంట పరుగులు పెట్టడం అనేది అవిధిపూర్వకమైన చర్యలు. దీనివలన అజ్ఞానం పెరుగుతుంది కానీ ఎప్పటికీ జ్ఞానం కలగదు అని పరమాత్మ భగవద్గీతలో చెప్పి ఉన్నారు. అది నేను చెప్తున్నా. మనకి ఉపాసనా సాంప్రదాయంలో కూడా శంకర భగవత్పాదాచార్య స్వామి వారు సాత్విక దేవతల పంచాయతనమే ఇచ్చారు, గృహస్థులకు అదే క్షేమం కలిగిస్తుంది అని. తీవ్ర దేవతల పూజలు చెయ్యవచ్చును, చేసుకోవాలనుకున్న వాళ్ళు ఒకళ్ళు ఏంటంటే దశమహావిద్యులు, సప్తమాతృకులు, ఇంకా రకరకాల క్షుద్ర తాంత్రిక దేవతలు, కర్ణ పిశాచులు ఎన్నో ఉన్నాయి, తెచ్చిపెట్టుకొని చేసుకుని ఇంట్లో ఎవరైనా వచ్చి ఆపుతారు మిమ్మల్ని? తెలిసి తెలియక చేయడం వలన ఆ దేవతలు తప్పేముండదు. మనము తెలిసి తెలియక ఎలా పడితే అలా చేయడం వలన, తెలిసి తెలియక తీవ్ర బీజాక్షరాలు అవన్నీ చదవడం వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా కొడుతున్నాయి అని నాకు వందలాది మంది మెయిల్ చేశారు. బోలెడు కామెంట్లు ఉన్నాయి నాకు. అవన్నీ చూపించి వీడియోస్ చేస్తే నాకు లక్షల్లో వ్యూస్ వస్తాయి. కానీ నెగిటివిటీ ప్రచారం చేయడం ఇష్టం లేక అవన్నీ చూపించకుండా ఇలాంటివి వద్దు, మీరు మామూలుగా పార్వతమ్మకో, గౌరమ్మకో, లలితమ్మకో పూజ చేసుకోండి. ఎప్పటిలాగే మీ కులదైవాన్ని ఆరాధించుకోండి. తెలిసి తెలియని పూజలు వద్దు, పూర్వం పెద్దవాళ్ళు చేయని వద్దు. ఇంట్లో కులదైవం ఉండగా ఇంకా రకరకాలవన్నీ కొత్త కొత్తవి ఏది ట్రెండింగ్లో ఉందో అది తీసుకొచ్చి పెట్టి చేయడం అక్కర్లేదు అనేసి చెప్పాను నేను. మొన్నటిదాకా సాయిబాబా విభూతి నీళ్ళలో కలిపి అయితే ఏదో క్యాన్సర్లు కూడా తగ్గిపోయాయి, సాయిబాబాని సత్యచరిత్ర చదివేస్తే చచ్చిపోయినాడు కూడా లేచి కూర్చున్నారు, బాబాకి పూజ చేస్తే చాలు, బాబాకి పూజ చేస్తే చాలు అని తిరిగారే. ఇప్పుడు ఆ ట్రెండ్ తగ్గిపోయిందా? బాబా ట్రెండ్ తగ్గిపోయి ఇప్పుడు ఒక వారాహి ట్రెండ్, ఇప్పుడు ధూమావతి ట్రెండ్, ఆ తర్వాత ఇంకేదో చిన్న మస్తా ట్రెండ్. భక్తి విషయంలో ట్రెండులు తీసుకురావద్దు అని చెప్తున్నాను నేను. ఏమండి అది తప్ప? ఏ నీ కులదైవము నిన్ను ఏ రోజు ఉద్ధరించలేదా? నీవు చిన్నప్పటి నుంచి పూజ మందిరంలో ఏ శివుడికి పూజ చేసావో, ఏ వెంకటేశ్వర స్వామికి పూజ చేసావో, ఏ దుర్గమ్మకు పూజ చేసావో వాళ్ళు నీకు అన్నం పెట్టలేదా? కట్టుకోవడానికి గుడ్డవ్వలేదా? నిన్ను ఆదరించలేదా? నిన్ను ఎప్పుడూ కాపాడలేదా? ఈ వారాహి రకరకాల దేవతల్ని ప్రచారం చేస్తుంది ఈ మధ్య 3-4 ఏళ్ల నుండి. అంతకుముందు ఏ రోజు నువ్వు రక్షించబడలేదా? నిన్ను ఎవరు ఉద్ధరించలేదా? ఈ ఫలితాలు, ఈ ట్రెండులు ప్రచారం చేయడం వల్ల ఎంత దురదృష్టకరమైన ఘటనలు జరుగుతున్నాయంటేనండి, అసలుకి రామ వేణుగోపాల స్వామి విష్ణువాలయాలకు పోయే వాళ్ళు పూర్తిగా తగ్గిపోయారు. ఈ మధ్య నాకు తెలిసిన ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శివాలయాలకు కూడా జనం పోవడం మానేశారండి. ఎవరైనా శివాలయాలకు వెళ్తుంటే కూడా నవగ్రహ పూజలు అభిషేకాలు చేయించుకోవడానికి శివాలయాలకు వెళ్ళాలంట. మండుతుందా లేదా ఈ మాట విన్నప్పుడు? శివుడి మీద ప్రేమతోటి నువ్వు శివాలయానికి వెళ్ళాలి. నిన్ను శివుడు ఉద్ధరిస్తాడా, నవగ్రహాలు ఉద్ధరిస్తాయా? శివుడికి నమస్కారం చేస్తే నవగ్రహాలు శాంతించవా? నవగ్రహాల కోసము మీ దోషాల పరిహారం కోసం శివాలయాలకు పెడతారా? శివుడి మీద ప్రేమ అక్కర్లేదా? శివుడి పట్ల భక్తి అక్కర్లేదా? ఇలాగ ప్రత్యేకించి ప్రతిసారి ప్రతి రెండేళ్ళకి మూడేళ్ళకి ఒక కొత్త దేవత ట్రెండులు దించుతుంటే జనాలు ఈ ట్రెండ్ పెట్టుకుని ఇటే పరుగులు పెడుతుంటే మిగతా గుళ్ళన్నీ ఖాళీ అయిపోయి ఆ పూజారులు విషం తిని చచ్చిపోవాలి, అంతేనా? ఇలాంటి ట్రెండులు తీసుకురావద్దని చెప్తున్నాను నేను. లోకంలో గుండెపోట్లు వచ్చినాయి, బ్రెయిన్ స్ట్రోకులు వచ్చి ఎంతో మంది బతికారు. లోకంలో అందరిలో ఉన్న ఆడపిల్లలకి కూడా సంబంధాలు కుదిరి పెళ్లిళ్ళు అవుతాయి. విదేశాలలో ఆడపిల్లలకి పెళ్లిళ్ళు అవ్వట్లేదా? వాడు చేస్తున్నారు అమ్మవారి పూజలు, కృష్ణుడికి పూజ, వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తున్నారా? ఇటు రెండు తమిళనాడులో మొదలైంది, ఇత్తడి షాపుల్లో మొదలైంది వ్యాపారం. ఏదో ఒక దేవతని, ఎవరో ఒక చచ్చిపోయిన పీఠాధిపతిని, ఎవరో ఒక బాబాని తీసుకొచ్చేది, ఇత్తడి విగ్రహాలు, పంచలోహాల విగ్రహాలు తయారు చేసేది, పెద్ద పెద్ద సైజులో తయారు చేసేది. మా కొట్లకు వచ్చి కొనుక్కొని పోతుంటే పెద్ద పెద్ద అద్భుతాలు జరుగుతున్నాయి. ఆ ఇత్తడి షాపుల్లోనే మళ్ళా గుడిలాగా ఏర్పాటు చేయటం, దాంట్లో ఏదో ఒక చీర కట్టిన అమ్మవారి విగ్రహం పెట్టడం. విలక్కు కడై అని తమిళనాడులో ఒక ఇత్తడి షాపు ఉంది. ఆవిడతో నేను మాట్లాడాను కూడా. ఆవిడ చిన్న స్టేజ్ నుండి వచ్చి వాట్సాప్ గ్రూపుల్లోనూ, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో ఇలాంటి ఇత్తడి మొత్తం అన్ని పరిచిపెట్టేది. ఇహ మా యొక్క ఇంట్లో కొనుక్కొని పోండి, అక్కడే సాంబ్రాణి ధూపాలు వేసి నైవేద్యాలు పెట్టి పెద్ద పెద్ద అమ్మవారి విగ్రహాలు అలంకారం చేసి పెట్టి కస్టమర్లను ఆకర్షించి వాళ్ళతో ఇంటర్వ్యూలు తీసుకొని వ్యాపారం పనిచేసుకుంది. నేను ఆవిడతో ఇంతకుముందు మాట్లాడాను ఒక 1 year back. ఈ ఇత్తడి విగ్రహాలన్నీ ఎవరు తయారు చేస్తున్నాడు? మహమ్మదీయులు తయారు చేస్తున్నారు. మీ ఇత్తడి షాపులో ఉండే ఇత్తడి విగ్రహాలు, కుందులు, ఎన్ని రకాలైతే అలంకార ఐటమ్స్ ఉన్నాయో ఇవి మొత్తం కూడా తయారు చేస్తుంది ముస్లిమ్స్. గోమాంసం తినేవాడు తయారు చేస్తున్నాడు. మీరేమో మీ వ్యాపారాలు పెంచుకోవడానికి ట్రెండులు సృష్టించండి, ఈ దేవతకు పూజ కానీ అద్భుతాలు జరిగిపోతున్నాయి, మా షాపులకు వచ్చి కొనుక్కొని పోతున్నారు. చేసుకుంటే చేసుకోండి, మీ వ్యాపారం మీరు చేసుకోండి. మధ్యలో కస్టమర్స్ తీసుకొచ్చి నన్ను తిట్టించి నన్ను బ్లేమ్ చేయడం ఏమిటి? నేను భగవద్గీత ప్రచారం చేస్తున్నాను. ఏదో నీ ఇంట్లో ఉన్న నీ కులదైవాలు, లేదంటే నీ ఇంట్లో నువ్వు మొదటి నుండి పూజ చేసుకుంటూ వస్తున్న దేవుడు నిన్ను ఉద్ధరించినట్లుగా, నిన్ను ఎప్పుడూ రక్షించినట్లుగా, నీకు ఏనాడు అన్నం కూడా పెట్టనట్లుగా, కొత్త కొత్తగా తీసుకొచ్చిన దేవతలు ఏదో తెగ రక్షించేస్తున్నట్లుగా, ధర్మాన్ని ఎవరు నాశనం చేస్తున్నారు, ఎవరు విచ్ఛిన్నం చేస్తున్నారో కనీసము అర్థం చేసుకోవాలి హిందువులు కూడా. మీకు నచ్చితే మీరు తీవ్ర దేవతలే కదండి, దేని పూజైనా చేసుకోవచ్చు. దేని పూజ కూడా భగవద్గీతలోను శాస్త్రాలు నిషేధించబడలేదు, అన్నీ చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని సత్వగుణ ప్రధానమైనవి, కొన్ని తమోగుణ ప్రధానమైనవి, కొన్ని రజోగుణ ప్రధానమైనవి ఉంటాయి. వాటిని చేసినప్పుడు ఏమవుతుందంటే ముందని బాగుంటాయి, నిదానంగా మనకి తెలిసి వస్తుంది. శరీరంలో రోగము ఎప్పుడు బయటకు వస్తుంది? కాస్త ముదిరినాకే బయటకు తెలుస్తుంది, అవునా? లేతగా ఉన్నప్పుడు తెలుస్తుందా? కొన్నిటిని ఉపాసన చేయాలి, కొన్నిటిని ఆరాధించాలి. ఎవరు ఏది చేయాలో వాళ్ళు అది చేయాలి. శ్మశానంలో కూర్చొని చేసేవన్నీ కూడా ఇంట్లో చేస్తాము అంటే చేయవచ్చు, తప్పేమీ లేదు. మొదట్లో రిజల్ట్స్ కూడా బాగుంటాయి, తర్వాత నిదానంగా తెలిసి వస్తుంది. తెలిసి వచ్చిన వాళ్ళు బుద్ధి తెచ్చుకుంటారు. నాకు కూడా కొన్ని వందల మంది మెయిల్స్ చేశారు, నా పాత వీడియోలో కామెంట్ సెక్షన్ చెక్ చేసుకోండి, ఎంతమంది రాశారో. మేము తెలుసో తెలియకో ఇలాంటివి చేసిన తర్వాత మాకు చాలా దెబ్బలు తగిలాయండి. మా ఇంట్లో తెలుసో తెలియక ప్రత్యంగిర మంత్రం ఒక వారం రోజులు చేశాక మా గోడౌన్ తగలబడిపోయింది. నేను చెప్తా, ఉగ్ర నరసింహస్వామి కూడా ఇంట్లో పూజ చేయకండి, ఇది ఉపాసకులు చేస్తారు, మీరు చేయాలనుకుంటే లక్ష్మీ నరసింహస్వామికి చేసుకోండి అని. ప్రతిదానికి ఒక పద్ధతి ఉంటుంది. ఎంతమంది దేవతలు ఉంటే శంకరాచార్యులు వారు పంచాయతీని మాత్రం ఎందుకు ఇచ్చిపోయారండి? ఆలోచించిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకా తర్వాత వచ్చిన చాలా మంది ఆచార్యులు ఏకేశ్వర ఉపాసన చెప్పారు. ఒక శివుడో ఒక విష్ణువో ఎవరో ఒకరు నమ్ము, నీకు ఏకాగ్రత కుదురుతుంది, శ్రద్ధ పెరుగుతుంది, భక్తి కుదురుతుంది, నిదానంగా అందరి దేవతలు కూడా వీళ్ళలోనే ఉన్నారని నీకు అర్థమవుతుంది, నీవు తరించగలుగుతావు, నీకు మనశ్శాంతి కలుగుతుంది అని. అంటే ఆచార్యులకి ఏమీ తెలియదు అనమాట. వాళ్ళు ఏమీ శాస్త్రాలు చదవలేదు, తపస్సు సాధన చేయాలి. ఇప్పుడు యూట్యూబ్లోకి వచ్చిన మాలాంటి మేధావులు మొత్తం చేస్తారు గొప్ప సాధనలు, తపస్సులు. శివాలయాలు, విష్ణువాలయాలు, రాముల వారి గుళ్ళు అన్ని ఖాళీ అయిపోతున్నాయి. ఏ ట్రెండ్ కారణంగా ఖాళీ అయిపోతున్నాయో అర్థం చేసుకోండి. ఒక సోమవారం ఏదో నలుగురు కనపడతారు శివాలయంలో, మిగతా రోజుల శివాలయాలు ఖాళీగా ఉంటున్నాయి. ఆ శివలింగము పూజారి గారు ఊసురోమనుకుంటూ. ఎందుకంటే అందరికీ ఏవో అద్భుతాలు కావాలి, అద్భుతాలు జరిగే చోట్లకే పరుగులు పెట్టాలి. గత 40 ఏళ్లగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రామాలయాలు కట్టించడం మానేశారు. బాబా ట్రెండ్ తీసుకొచ్చి రామాలయాలు కట్టించడం మానేశారు. రాముడి పేరు తీసుకెళ్లి ఎవరో బాబాకు పెట్టారు. బాబా ట్రెండ్ తీసుకొచ్చారు. ఆ మత్తు ఇప్పుడు దిగిందా? ఇప్పుడు మళ్ళీ ఇంకొక వారాయి మత్తు, లేదా దాని తర్వాత ఇంకొక మత్తు. ఎప్పుడు భక్తి పేరుతో కూడా నీకు అజ్ఞానము మత్తే కావాలి. ఇవన్నీ అధ్యయనం చేసి ఆ పూజారులతో మాట్లాడి, ఆ సాంప్రదాయం ఉన్నవాడితోటి మాట్లాడి, పెద్దవాడితో మాట్లాడి విషయాలు తెలుసుకున్న వాళ్ళకి ఆ ఆవేదన తెలుస్తుంది. బోడి కబుర్లు చెప్తూ వీడియోలు చేయడం ఎప్పుడు గొప్ప విషయం కాదు. ఒక్కటే అడుగుతున్నానండి, తిరుపతిలో ఎవరో చెప్తారు వెంకటేశ్వర స్వామికి పూజ చేసిన తర్వాత 4 బ్రాంచ్ల ఆఫీసులు తెరిశాను అని. ఇంకెవరో చెప్తారు ఏదో తీవ్రశక్తికి పూజ చేశాక 4 షాపులు తెరిశాను అని. ఇంకెవరో చెప్తారు సంకష్టహరి చతుర్థి ఒక 5-6 సార్లు చేయగానే వ్యాపారంలో పుంజుకొని ఒక 10 దుకాణాలు తెరిశాను అని. ముస్లిము 10-20 దుకాణాలు ఎలా తెరుస్తున్నాడు? మన సాంప్రదాయానికి సంబంధం లేని క్రైస్తవ దేశాల వాళ్ళు అంత కోటీశ్వర్లు, మిలియనీర్స్, బిలియనీర్స్ ఎలా అవుతున్నారు? చెప్పండి నాకు సమాధానం. నీ నమ్మకము, నీ ఆస్థ, దైవం పట్ల నీకున్న ప్రేమ నీలోనే ఉంచుకో. దాన్ని ఒక ట్రెండ్ చేసి ప్రచారం చేయకు. ఎప్పుడు ఒక్క దేవుడిని లేదా ఒక్క దేవతని ట్రెండ్ చేస్తావో సనాతన ధర్మానికి దెబ్బ తగులుతుంది. అందుకే ఇన్ని వీడియోస్ చేసిన ఏ రోజు కూడా ఒక కృష్ణుడి విగ్రహం ఇంట్లో పెట్టుకోండి, పూజలు చేయండి, ఫలితాలు వస్తాయని ఎప్పుడూ నేను చెప్పలేదు. భగవద్గీత చదవండి అని మాత్రమే చెప్తాను నేను. ధర్మం మీద ప్రేమ ఉంటే ఇలాంటి యథో ప్రచారాలు చేయరు. నీ ఇష్టదైవాన్ని ఆరాధించుకోండి, ధర్మంగా బ్రతకండి, భగవంతుడు నీకు శుభాలు కలిగిస్తారు అని మాత్రమే చెప్తారు. కలికాలం కదా, నిష్ఠ దరిద్రపు లక్షణాలన్నీ ఎక్కువైపోయాయి సోషల్ మీడియాలో. జనాలకు కూడా ఆ నిష్ఠ దరిద్రమే బాగుంటుంది. అదండి విషయము. హిందువులు చక్కగా గమనించాలి. ధర్మో రక్షిత రక్షిత, లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.